Hi hello viewers, welcome to our channel. ఈరోజు మా రాజమండ్రి స్పెషల్ అండ్ ఫేమస్ coconut జ్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. మరి coconutjuice ఉంటుందండి, సూపర్ ఉంటుంది. మాటల్లో చెప్పకూడదు కానీ తాగారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. మరి మాటలతో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి coconutjuice ప్రాసెస్ కోసం వన్ గ్లాస్ coconut వాటర్ తీసుకోవాలి. అలాగే coconut లో ఉన్న ఆ లేత కొబ్బరి ఉంటుంది కదండి, ఆ లేత కొబ్బరిని మాత్రమే తీసుకోవాలి. ముదరగా ఉంటే తీసుకోకూడదు, లేతగా ఉండాలి. అలాగే టూ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ గ్లూకోజ్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. గ్లూకోజ్ అనేది కంపల్సరీగా వేయాల్సిందే. టూ స్పూన్స్ గ్లూకోజ్ వేసుకోవాలి. అలాగే కొంచెం చల్లదనం కోసం ఐస్ కూడా యాడ్ చేసేసుకుని ఒక్కసారి బ్లెండ్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ బ్లెండ్ చేసేసుకొని ఒక్కసారి వడపట్టుకోవాలి, లేదంటే ఇందులో పల్ప్ అనేది ఉండిపోతుంది. ఆ పల్ప్ లేకుండా ఒకసారి వడపట్టేసుకొని మనం గ్లాస్లో సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, సింపుల్గా చేసుకుని coconutjuice రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్లో, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఒకవేళ మీకు చిక్కగా ఉంది అనుకుంటే ఇందులో coconut వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా కూలింగ్ అంటే ఇష్టం అనుకునే వాళ్ళు, ఐస్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఇంకొంచెం ఐస్ని యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్, మా Rajahmundry famous coconut juice ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవడం మర్చిపోద్దు. Thanks for watching.